నెలత తలపులే నలుగులుగా, కలికి కనులతో జలకాలు, కలికి కనులతో జలకాలు, సందిటనేసిన చెలువములే, సందిటనేసిన చెలువములే, సుందరమూర్తికి చేలములు. ఆ సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలమేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నిన్న వీడియో రాలేదు కదండి. ఒకవైపు ఫోన్ ఇబ్బంది, ఇంకోవైపు ఇంట్లో పనులు అలానే ఉన్నాయి, వండినవి పొంగిపోయేవి, పెట్టినవి మాడిపోయేవి, ఏంటో నిన్నంతా కూడా చిరాకు చిరాకు వచ్చేసిందండి. ఇంక వాయిస్ ఓవర్ కోసం కూర్చుంటే అస్సలు సెట్ అవ్వలేదు. సో ఇంకెందుకని సెలవు ఇచ్చేసారనమాట. I'm very sorry అండి. అండ్ ఇప్పుడు పండగ సెలవులు కదండి, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. ఈ టైం దాటితే మళ్ళీ వాళ్ళు దొరకరండి, వాళ్ళ బిజీ షెడ్యూల్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం మళ్ళీ ఒక్కలమే ఉండాలి. నాకైతే ఈ ఫీలింగ్ చాలా ఎక్కువ అండి. నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక ఎవరి ప్రైవసీ వాళ్ళకి వచ్చేస్తుంది. అండ్ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్ కోసం ఈయన బయట ఉండి ఉండొచ్చు. సో ఏది ఏమైనా సరే నా ఏజ్లో ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం ఎక్కువ శాతం అయితే ఒంటరిగానే అనిపిస్తుందండి. బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్ బయట ఎంతమంది ఉన్నా కూడా మన మనసులో ఒకలాంటి దిగులైతే ఉంటుందండి. నేనైతే ఆ ఫేజ్లో నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వచ్చానండి. సో పిల్లలకి సెలవులు వస్తే మాత్రం నేను పులైపోతాను. మ్యాక్సిమం వాళ్ళతోనే గడుపుతానండి. వాళ్ళకి ఇష్టమైనది వండుతాను, వాళ్ళకి ఇష్టమైనది తెప్పిస్తాను, వాళ్ళకి ఏం కావాలో అడిగి మరీ చేస్తాను. అండ్ ఇంటి పనులు, వంట పనులు, మన వీడియో పనులు, గార్డెన్ వర్క్ అండ్ పండగ కాబట్టి స్టిచ్చింగు అన్నీ జరుగుతూనే ఉంటాయండి. సో వీడియోలో కూడా ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. నేను ఒక్కరిదాన్నే మూవీ చూసాను అనుకోండి, లేదా టీవీ చూసాను అనుకోండి, ఫోన్ చూసినా కొంచెం సోషల్ పరంగా అంటే పాత పాటలు, పాత మూవీస్, పాతవి ఏవైనా ఎపిసోడ్స్, లేదా ప్లెజెంట్గా విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటాయి కదండి. ఇప్పుడు చూడండి అదేంటిది పంచాయత్ అని, ఏదైనా సరే పాతవి, అసలు ఆ బ్యాక్గ్రౌండే నాకు చాలా ఇష్టము. అండ్ మ్యూజిక్ కూడా ప్లెజెంట్గా వెళ్తూ ఉండాలి. లేనిపోని సస్పెన్స్ కానీ, థ్రిల్లర్ కానీ, లేకపోతే హారర్ కానీ ఇలాంటివి అయితే నేను అస్సలు చూడనండి. కానీ పిల్లలు ఉన్నారనుకోండి, ఇంట్లో మ్యాక్సిమం మా బాబు అయితే దెయ్యాల మూవీసే పెడతాడు, <laughs> ఏమైనా సరే అలాంటివే పెడతాడు. నేను ఇష్టంగా అయితే మాత్రం క్రైమ్ పెట్రోల్ చూస్తానండి. అండ్ సావధాన్ ఇండియా కూడా చూసేదాన్ని. ఇప్పుడైతే అంత టైం లేదు, సో అప్పుడప్పుడు చూస్తాను. బట్ ఏమైనా సరే పిల్లలు ఉండేటప్పుడు కొన్ని కొన్ని ఎపిసోడ్స్ చూసేటప్పుడైతే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే అలాంటివి రియల్ ఇన్సిడెంట్స్ అండి. ఆడవాళ్ళు ఎంత సుకుమారంగా ఉంటారు, ఎంత సెన్సిటివ్గా ఉంటారు. ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఒక పక్కన ఉండి ఉంటే అంటే మంచితనం ఎక్కువైపోయో లేకపోతే ఫ్యామిలీ పరంగా కష్టాలు ఎక్కువైపోయో నానా బాధలు పడిపోయిన వాళ్ళు ఒక పక్కన ఉంటూ ఉంటే, ఫ్యామిలీ మెంబర్స్ని చంపేస్తూ పసిపిల్లలను కూడా వదలకుండా కేవలం డబ్బుల కోసమో, విందు కోసమో, వినోదాల కోసమో, లేకపోతే ఏమంటారు చెడు అలవాట్లకు బానిసలు అయిపోయిన అమ్మాయిలు కూడా ఉన్నారండి. దరిద్రం ఏటో కానీ అసలు అమ్మాయిలంటే ఎంత బాగా ఆలోచించాలండి. నిజంగా జెంట్స్ కంటే మనం ఆలోచన విధానంలో కానీ బాడీలో కానీ ఏదైనా సరే మనకి భగవంతుడు ఒకలాంటి వరం ఇచ్చాడండి. మనకి పేషెన్స్ ఇచ్చాడు. తొమ్మిది నెలలు ఒక బేబీని మనలో మొయ్యాలి అంటే ఒక క్షణం కూడా తీసి పక్కన పెట్టకుండా ఉంచాలి. అంత ఓపిక మనలో ఉందండి. అంటే మీకు అర్థమవుతుందండి, ప్రెగ్నెన్సీ ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ తొమ్మిది నెలల్లో శీతాకాలమైనా వర్షాకాలమైనా ఎండాకాలమైనా వాళ్ళ బాడీలో ఉండేటటువంటి ఆ బరువుని కానీ, ఆ ఫీలింగ్స్ని కానీ, లేకపోతే హార్మోన్లు ఇంబ్యాలెన్స్ ఏవైతే వస్తాయో అవి కానీ, నీరసం కానీ ఏది కూడా విసుగు చెందకుండా ఉన్నంత ఓపిక మనకు ఉంటుందండి. అండ్ డెలివరీ టైం అయితే ఎవ్వరికీ చెప్పాల్సిన పని లేదు. నార్మల్ అయినా సిజేరియన్ అయినా ఏదైనా సరే ప్రాబ్లమేనండి. చచ్చి బ్రతికినంత పని అవుద్ది. అంతటి ఓపికన్న మనలాంటి వాళ్ళం ఎలాంటి కొంతమంది ఇలా తయారవుతున్నారు. అసలు ఏంటి రీజనో కూడా అర్థం కావట్లేదు. విపరీతమైన స్ట్రెస్ అంటారు, లేకపోతే ఏమంటారో తెలియదండి. మీ ఏమంటారు, చెడ్డ పనులకి బోల్డన్ని రీజన్స్ వస్తాయి, మంచి పనులకి కారణాలు ఎవరికి దొరకటం లేదు. ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను కదండి, ఇందులో కొంచెం నేను ఉల్లిపాయలు కూడా ఉంచుకున్నాను. మరీ పూర్తిగా అది అంతా కూడా గ్రైండ్ చేయలేదు, కానీ ఉల్లి బాగా వేగిందా, ఎగ్స్ కూడా బాగా ఉప్పు పసుపులో వేగాయనుకోండి, తర్వాత మనం కొంచెం కారపొడి దాని మీద చల్లుకుంటాము. ఆ టైంలో కానీ ఉల్లిపాయలు బాగా వేయించి, సింపుల్ రెసిపీ అండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కొంచెం మసాలా పొడి, గరం మసాలా పొడి అండి. అది బయటైనా అంటే ఈవెన్ ఏ సామాన్లు లేని వాళ్ళు కూడా ఇది సింపుల్గా వండేసుకోవచ్చు అండి. అంత ఈజీ రెసిపీ, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నది. ఏంటి నేను వంట అయినా ఇంటి పనైనా మరీ ఎక్కువ ప్రాసెస్డ్గా చేయనండి, ఎప్పటికప్పుడే చేసేసుకుంటాను. ఏవి కూడా నిల్వ పెట్టుకోము, ఒక్క రుబ్బులు ఒక్కటే ఉంచుకుంటాము. అది రెండు వారాలకు ఒకసారి, అంటే ఈ వారం రుబ్బులు వేసాను అనుకోండి, వచ్చే వారం అంతా ఉప్మా, సేమియా ఉప్మా, అటుకులు ఉప్మా, లేకపోతే ఏ రవ్వ దోశ, లేకపోతే చపాతీ, ఎప్పుడైనా పూరి, అలా వెళ్తుందండి. మ్యాక్సిమమ్ ఈ వారం రుబ్బులు అయ్యాయి అనుకోండి, వచ్చే వారం అంతా ఇలా వెళ్తుంది. ఆ వచ్చే వారం మళ్ళీ రుబ్బులు వేస్తానండి. సో నెలలో రెండు సార్లు రుబ్బులు వేస్తానండి. ఒక కేజీ పలుకులు అయితే వేపుకుంటాను వేసిన ప్రతిసారి, రుబ్బులు వేసిన ప్రతిసారి కేజీ పలుకులు, కేజీ పప్పు నానబెట్టుకొని, అంటే ఇది నేను ఇంతకుముందు చెప్పానండి. ఇలా చేసామనుకోండి మన నెలలోకి వచ్చేసరికి రేషన్ కూడా తెలిసిపోతుందండి నాకు ఏమేం కావాలో. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచుకుంటాను, మసాలా పౌడర్ ఉంచుకుంటాను, పలుకులు వేయించి పెట్టుకుంటాను. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వెజిటబుల్స్ అయితే తెప్పిస్తానండి.
పనులు కూడా చాలా చాలా ఈజీగానే చేస్తాను. ఎక్కువ అంటే ప్రతిరోజు అదొకటి ఇదొకటి అని చేయనండి. ఒకరోజు ప్లాన్ చేసామంటే రెండు రోజుల్లో మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటామండి. అండ్ కబోర్డ్స్ అవి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను కాబట్టి చాలా చాలా నీట్గానే ఉంటాయి, ఎక్కువ పట్లు కూడా ఉండవు. ఈ వంటగదిలోనండి కొంచెం జిడ్డు ఎక్కువ ఉంటుంది. సో దీన్ని నేనే దులిపానండి. నేను దులిపినవన్నీ మీకు నేను చూపిస్తున్నాను. అండ్ కింద తుడిచేది హెల్పర్ తీసుకున్నానండి, హెల్ప్ తీసుకున్నాను. ఎండి ఇంటి పని, వంట పని, గార్డెన్ వర్క్, స్టిచ్చింగ్ వర్క్ ఇవన్నీ మనమే ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎవరిదో ఒకరిది హెల్ప్ తీసుకోవాలండి. మనమే అన్నీ చేసేయాలనుకోకూడదు. ఇలా చేసామనుకోండి, ఆడుతూ పాడుతూ చేస్తే హ్యాపీయే, లేదనుకోండి పిల్లల మీద చిరాకో ఇంట్లో చిరాకో ఏదో ఒకటి పడుతూ ఉండాలి. దానికంటే హెల్పర్ ఉండి ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ తీసుకోండి. అండ్ ఇక్కడ మాత్రం గిన్నెలు నేనే తోమాను, పట్లవి కూడా నేనే దులిపాను, ఇవన్నీ కూడా నేనే సర్దుకున్నాను. అండ్ తను మాత్రం ఇల్లు తుడిచి వచ్చిందండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ప్రైవసీ దొరకట్లేదండి. ఆ రూమ్లో ఒకరు, ఈ రూమ్లో ఒకరు సర్దేసుకున్నారు. సో నాకు ఎక్కడ ఇవ్వాలో తెలియక ఇలా మూలన కూర్చొని వాళ్ళు లేవకముందు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఏం చెప్తున్నానండి, మన టాపిక్ మర్చిపోయాను. సో ఇంత కోమలంగా ఉండే మనలో కొంతమంది లేడీస్ నిజంగానే కలంకం అండి. ఒకవైపు భర్త ఉన్నా వేరే రుచులు కావాలి, సంపాదన బాగానే ఉన్నా ఇంకేదో కావాలి, లేదా టైంపాస్ కావాలి, లేదా లేనిపోని వేషాలు కావాలి. అంటే వీళ్ళు వీళ్ళకి మోసం చేసుకుంటూ ఎదుటివారిని కూడా మోస మోసం చేసేస్తున్నారండి. ఇది వీళ్ళ వల్ల సఫర్ అయిన వాళ్ళు ఎంత బాధపడతారో వీళ్ళ వీళ్ళకి మరి తెలియదేమో. అదేంటది నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ అండి, పేరు మర్చిపోయాను. దారుణం తెలుసా, దారుణం అంటే మరి దారుణం కాదు. ఫ్యామిలీలో కేవలం ఆవిడ డబ్బుల కోసం ఒక పేదింటి అమ్మాయి ఎన్ని అబద్ధాలు చెప్పుకొని ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీకి దూరి ఫ్యామిలీలో మొత్తం ఒక ఆరుగురిని లేపేసిందండి సింపుల్గా. అసలు ఎవ్వరికీ డౌట్ కూడా రాలేదు. ఈ మధ్యన పెద్ద సెన్సేషనల్ న్యూస్ అంటే అది నాకు తెలియదు, మా బాబు చెప్పాడు. అండ్ నిన్న నైటు సీఈఓ అంటండి ఆవిడ ఫోర్ ఇయర్స్ బేబీని చంపేసింది వాళ్ళ బాబుని ఎవరినో. దారుణం కదండి. ఏంటి ఉన్నదే ఒక్క లైఫ్, ఈ దరిద్రాలు ఏంటో అర్థం కాదు. ఇవన్నీ ఒకవైపు ఉంటే భర్త ఉంటూ వేరే వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూసిన వాళ్ళు ఉన్నారు, లేదా భర్త చనిపోయిన వాళ్ళైతే వేరే వాళ్ళ ఫ్యామ్ ఫ్యామిలీలోకి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పలేకపోతున్నానేమో కానీ ఇవన్నీ చాలా దరిద్రమైనవండి. ఇదంతా ఒక ఎత్తు అయితే కొంతమంది అంటారు ఇల్లుంది, ఆస్తుంది, బంగారం ఉంది, పిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఉంటే భర్త వద్దా అండి? మీకు అర్థమవుతుందా? సో బయట ఎక్కువ టైం గడిపితే ఏముంది, మీకు అన్ని సదుపాయాలు సమకూర్చాలంటే మేము ఎక్కువ వర్క్ చేయాలి కదా అనేవాళ్ళు జెంట్స్ కూడా ఉన్నారు. అండ్ వీళ్ళు ఆ టైంలో వర్క్ ఎంత చేస్తున్నారో అందరికీ తెలిసిపోతుందండి.
ఎదవలు ఎంతమంది ఉన్నారో ఈ ఆడవాళ్ళలో కూడా వెధవలు అంతే మంది ఉన్నారండి. అండ్ మంచి వాళ్ళు ఉన్నారండి. ఈ టైంలో ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ సంపాదన ఇంకొంచెం మెరుగుపరుస్తూ, సంపాదన ఒక్కటేనా అండి, పిల్లలతో టైం స్పెండ్ చేయడము, నిన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని బాగా సుఖపెట్టాలన్న ఇది ఉండడము, మనస్ఫూర్తిగా అంటే నేను చెప్పలేకపోతున్నానండి. కొన్ని సెన్సిటివ్ టాపిక్స్ ఎలా ఉంటాయంటే ఈ టాపిక్ చెప్తూ కూడా పాస్ట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏదైనా గుర్తొచ్చేస్తుంది అనుకోండి, గొంతు కదలటం లేదనమాట. సో అందరూ కూడా సంతోషంగా ఉండేటప్పుడు ఏమైనా చెప్పొచ్చేమో కానీ బాధలో ఉండేటప్పుడు చెప్పడం అంటే చాలా కష్టమండి. ఏది ఏమైనా ఎలాంటి సిచ్యుయేషన్స్ లైఫ్లో ఉన్నా, ఇప్పుడు పండగలకి అత్తవారింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, రిలేషన్స్ ఎలా ఉన్నా కూడా ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో మనల్ని అవమానించిన వాళ్ళ దగ్గరికైనా, మనల్ని హేళన చేసిన వాళ్ళ దగ్గరికైనా, మనం అంటే నచ్చని వాళ్ళైనా సరే మనకి వెళ్ళని తప్ వెళ్ళక తప్పని పరిస్థితి అండి. అండ్ మనం కనుక ఇంట్లో ఉండి మన తోటి కోడళ్ళు జాబులు చేసిన వాళ్ళైనా, లేకపోతే ఆడపడుచులు కొద్దిగా హైఫై అండి, ఏమంటారు, రిచ్, బోల్డ్ రిచ్ అండి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉండి మనల్ని చిన్న చూపు చూసినా ఇవన్నీ కూడా నెగ్గుకొని రావాలండి. ఈ టైంలో మీరు మీ హస్బెండ్తో అసలు గొడవ పడకూడదు. ఏంటి కొంచెం సబ్జెక్టు కాంప్లికేటెడ్గా కనిపించినా కూడా మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం వదిలించుకోవాలన్నా కూడా వదలనివి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, మర్డర్లు లేకపోతే వేరే వాళ్ళతో ఉన్న వీళ్ళంత డేంజరో ఫ్యామిలీలో ఉన్న వీళ్ళు కూడా అంతే డేంజర్ అండి. డామినేషన్ కోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంతకైనా. ఆడపడుచైతే తమ్ముడి ఫైనాన్షియల్ పొజిషన్ తెలుసు, తమ్ముడు చిన్నప్పటి నుంచి ఏంటో తెలుసు, తమ్ముడు ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నాడో తెలుసు. కానీ తమ్ముడు లేని టైంలో తమ్ముడి భార్యని హేళన చేస్తుంది. లేదా ఉద్యోగం చేసే తో కోడల్లో లేకపోతే ఎవరైనా అండి, మనం దరిద్రం కొద్దీ ఇంట్లో ఉండి వాళ్ళు కనుక ఉద్యోగం చేసిన వాళ్ళైతే వాళ్ళ డామినేషన్ వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే పాపం వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కదా, ఇంట్లో పనులు చేయకపోయినా పర్వాలేదు, కేవలం టైంపాస్కి వచ్చినా పర్వాలేదు, లేకపోతే ఎంతవరకు సంఘసేవ చేసి పాపం జాబ్ అంటే సంఘసేవ కదండి, జీతం ఇస్తారా ఏంటి వాళ్ళ ఫ్యామిలీకి అంటే. వీళ్ళ బిల్డప్ చూస్తే ఏదో సంఘసేవకు వెళ్తున్నట్లు, ఇంట్లో వాళ్ళు ఖాళీగా ఉన్నట్లుగా ఫీల్ అవుతారండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో ఏది ఏమైనా సరే నేను ఒకటే చెప్తానండి, దేవుడి మీద భారం వెయ్యండి, మీ పనులేవో మీరు చేసుకుని రండి. ఎవరు ఏమన్నా మీ భర్త కనుక మీకు కోఆపరేట్ చేస్తే కొద్దిగా షేర్ చేసుకోండి, లేదనుకోండి గుక్కిట పట్టేయండి. ఎందుకంటే ఆ టైంలో ఒకవేళ మీరు కనుక నోరు విప్పడానికి ట్రై చేశారనుకోండి, ఏదైనా అవ్వనివ్వండి. కొంతమంది ఉంటారండి ఆడపడుచు భర్తలు కూడా డామినేషన్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఉంటుందండి, నాకు అది చెప్పడం రావట్లేదు, చెప్తే బూతులు వచ్చేస్తాయేమో.
అంటే మంచివాళ్ళు ఉంటారండి, మంచివాళ్ళు కూడా ఉంటారు. మంచివాళ్ళు ఉంటే అసలు ఈ వీడియోయే ఉండదు కదండి. సో ఏది ఎలా అయినా అత్తగారు ఇబ్బందులు పెట్టినా, ఆడపడుచుల వల్ల ఇబ్బందులైనా, లేకపోతే మామగారే హేళన చేసినా, ఏమంటారు ఆడపడుచు భర్త ఎలా మనల్ని చూసినా కూడా మీ పని వెళ్ళటము, పెద్దవాళ్ళకి ఏమైనా పెట్టాల్సి ఉంటే పెట్టేయడము, బట్టలు అవిని, మీ పిల్లలతో మీరు హ్యాపీగా స్పెండ్ చేయడము. అలాగే పిల్లలు ఉంటారు కదండి, అందరి పిల్లలు, పిల్లలంటే ఎవరికైనా ఇష్టమే కదా. సో మీ వంతుగా పిల్లలకి ఏమైనా ఇవ్వటమో, తినటమో, వాళ్ళకి తినిపించడం, ఏదో ఒకటి సరదాగా చేయండి. పిల్లలతో స్పెండ్ చేయండి. పెద్దవాళ్ళందరినీ పక్కన పెట్టేయండి. ఏంటి పిల్లలకి మనసులో ఏ కల్మషం ఉండదండి. ఆ కొంతమంది చెవులు నింపుతారు పిల్లలు కూడా, వాళ్ళని పక్కన పెట్టండి, వాళ్ళ దరిద్రులు. నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే వాళ్ళని మార్చాలి, వీళ్ళని మార్చాలి అదేం కాదండి. కొడుకు సంపాదన ఆవిడికి తెలుసు, కొడుకు అంతకుముందు ఎలా ఉన్నాడో తెలుసు, అంతకుముందు ఎక్కువ మాట్లాడేవాడు తక్కువ మాట్లాడేవాడు తెలుసు. కానీ కోడలు వచ్చిన వెంటనే కూడా కొడుకు తల్లితో మాట్లాడడం మానేశాడు. నిన్నటి వరకు పిలిచేవాడు ఈరోజు పిలవలేదు, నిన్నటి వరకు అమ్మకి చీర తెచ్చి పెట్టేవాడు ఈరోజు పెట్టలేదు. చీర కూడా పట్టుకొని వెళ్తామండి, కానీ డైలాగులు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. చాలా ఇంకా చాలా చాలా దరిద్రంగా వస్తాయి. కాకపోతే అంతా కూడా మనం మాట్లాడామనుకోండి పండగ వాతావరణం పోతుంది. సో ఏం చేస్తారంటే మీ వరకు ఎవరికైనా ఏవైనా ఇవ్వాల్సినవి మీరు పట్టుకెళ్ళిన చీరలు కూడా నచ్చవండి, మీ వారి మీద తోసేయండి, ఆయనే తీశారని చెప్పండి, లేదా ఇద్దరు ఉన్నప్పుడు ఇవ్వండి, మీ వారు మీరు కలిసి చీరలు ఇవ్వండి. అర్థమవుతుందా? అండ్ ఆ తర్వాత మీ చెవిలోకి ఏ విషయం పడినా కూడా మీరు పట్టించుకోకండి, మీరు వినలేదు, మీరు చెవిటోళ్ళు. మీకు అర్థమవుతుందా అండి? దీనివల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అరిచే కుక్కలు ఎప్పుడూ అరుస్తూనే ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా వాటిని మెయింటైన్ చేసుకోండి. అండ్ మీరు చేయాల్సినవి ఏమైనా ఉంటే చేసి మీరు ఆర్థికంగా కొంచెం స్వతసిద్ధంగా ఉన్నారనుకోండి, స్వతంత్రంగా ఉన్నారనుకోండి, ఏదైనా చేయొచ్చు. ఏది ఏమైనా ఇంకో మాట అండి, మనం ఆర్థికంగా బాగున్నా మన దగ్గర అన్నీ ఉన్నా కూడా మన భర్త ప్రేమ కూడా ఉండాలి. కాబట్టి ఒకవేళ మీరు మరీ మంచిగా ఉన్నా కూడా అవతల అతను కూడా కొంచెం తేడా అనుకోండి, ఇంక మీరు దేవుడి మీద భారం వేసి అట్లీస్ట్ మీరు సంతోషంగా ఉండటానికి ట్రై చేయండి. అండ్ మీ సంతోషం ఎందులో ఉందో మీకు మీరుగా తేల్చుకోండి. ఇది ఒకళ్ళు చెప్పే సలహా కాదండి. ధైర్యంగా ఉండడం అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కానీ ధైర్యంగా ఉండాలి అంటే ఏమేం చేయాలి? మీరు ఏమైనా ఎడ్యుకేషన్లో కొంచెం ముందు ఉండి జాబ్ చేయలేకపోతే జాబ్ చేయొచ్చు, లేదా ఇంట్లో నుండి బయటికి వెళ్ళలేని వాళ్ళైతే ఏదైనా నేర్చుకోవచ్చు. అంటే మీ పరిసరాలు, మీ పరిస్థితులు, మీ ఫ్యామిలీ, ఇది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు ఇష్టమైనవి ఏంటి అన్నది మీరు ఆలోచించుకొని అప్పుడు మీ ధైర్యాన్ని మీరు కూడకట్టుకోవాలండి. ఎందుకు ఇలా అంటున్నానంటే వాళ్ళన్న విని మీరు మనసు పాడు చేసుకొని మీరు మీ భర్తతో తగువాడినా, లేకపోతే మీ భర్త కూడా పక్కన బాంబు పడినా కూడా నేను చూడలేదు అనే రకమే అనుకోండి. ఫ్యామిలీతో తగువాడే ధైర్యం లేకో, లేకపోతే ఫ్యామిలీని ఎదిరించే కెపాసిటీ లేకో, లేకపోతే మీ మీద చులకన భావం, లేకపోతే అతనికి కూడా చెడు హ్యాబిట్స్ ఉన్నాయో, ఏదైతే అవనివ్వండి, ఫ్యామిలీ అంటే విపరీతమైన మమకారం, ఏమంటారు కారణాలు ఏవైనా సరే ఆయన మీకు సపోర్ట్ చేయలేదు అనుకోండి, మీకు తెలిసిపోతుంది కదండి ఆ విషయం కూడా. సో మీరైతే అస్సలు గొడవ చేసుకోవద్దు, రెండు రోజులు కామ్గా వెళ్ళొచ్చేయండి. వెళ్ళొచ్చిన తర్వాత మీ లైఫ్లో మీకు ఏం అవసరమో మీరు కొంచెం లౌక్యంగా వ్యవహరించాలండి. మీకు అర్థమవుతుందండి? తగువులు ఆడకూడదు, ఎవరిని ఇచ్చేయకూడదు, అంటే ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరి మీద కంప్లైంట్ చేయొద్దు. మీ డైరీ మీకు ఉంచుకోండి. మీరు ఏం చేస్తే సంతోషంగా ఉంటారు, అట్లీస్ట్ ఈరోజు ట్రై చేసినా ఒక సంవత్సరంలోనో ఒక రెండు సంవత్సరాల్లో అయినా సరే మీ లైఫ్ మారుతుందండి. లేకపోతే పరిస్థితులు మరీ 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 దిగజారిపోతాయి. ఎందుకంటే ఎవరిని మార్చడం అన్నది ఎవరి తరమో కాదండి. ఏదైనా అద్భుతాలు జరగాలి. అంత అద్భుతం వాళ్ళకు జరిగే కంటే ఆ అద్భుతం ఏదో మనమే మార్పు చేసుకున్నాం అనుకోండి, మన లైఫ్లోని చాలా సంతోషంగా ఉంటామండి. ఒకవేళ మీకు కనుక ఆ ఫ్యామిలీలో ఎవ్వరూ మీకు ఇదిగా లేరనుకోండి, పిల్లలతోనే టైం స్పెండ్ చేయండి. లేదా మీ పిల్లల మనసు హర్ట్ అవ్వకుండా, ఎందుకంటే మీ పిల్లల్ని కూడా వాళ్ళు విషపు బీజాలు వేస్తారండి. మీ మమ్మీ ఇంట్లోనే ఉంటుంది, మీ మమ్మీ ఎప్పుడు తోముతుంది, మీ మమ్మీకి ఏమీ తెలియదు, మీ మమ్మీ వేస్ట్, మీ మమ్మీ అన్ఎడ్యుకేటెడ్, మీ మమ్మీకి సంపాదన లేదు, మీ మమ్మీ తేరగా తింటుంది, మీ మమ్మీ మీ అమ్మ మీ నాన్న అమ్మమ్మలకి ఏమైనా ఇచ్చేస్తుందా, లేకపోతే ఏదో ఒకటి దరిద్రాలు అంటూనే ఉంటారండి. మీ పిల్లల మనసులో మీరు అటువంటివి ఏవి జరగకుండా కొద్దిగా చూసుకోండి. అండ్ పిల్లల్ని మీరు ప్రేమగా చూసుకోండి, ఫ్యామిలీని మరింత బాగా చూసుకోండి. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ముందడుగు వెయ్యాలి అంటే తగువుల్లో పడితే మీరు వెయ్యలేరండి. అత్తవారింటికి వెళ్ళక తప్పదు, కొన్ని మాటలు వినక తప్పదు. అలాని వాళ్ళతో ఫైట్ చేస్తే భర్త మంచివాడు అనుకోండి, ఇవేవి పెద్ద కష్టంగా అనిపించవండి. భర్త వల్ల కూడా పిడిగుద్దులు తింటూ ఇటువైపు కూడా పడాలంటే చాలా కష్టము. సో మీకు పుట్టింటి వాళ్ళైనా గట్టిగా ఉండాలి, లేదంటే మీ దగ్గరైనా గట్టిగా ఉండాలి. అంటే ఏది ఏమైనా సరే ఎంత ఆస్తి ఉన్నా భర్తకి సాటి రాదండి. సో ఇవాళకైతే ఇదే video. Thank you so much. Bye.